యెషయాకు కలిగినటువంటి ఈ మాటను బట్టి యెషయా గ్రంథంలో చాలా చక్కటి మాటలు మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుడు నేను నిన్ను రక్షిస్తాను, నిరంతరము నువ్వు నా సావాసంలో ఉండడం వలనే, నువ్వు నాతో సావాసం కలిగి ఉండడం వలనే నేను నేను తగ్గి నువ్వు నీ తగ్గింపుని నువ్వు రక్షించబడతావనే మాటను బట్టి మనం దేవుని స్తుతించాలి ప్రియులారా. ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుల జనాంగమును బట్టి, ఇశ్రాయేలు యొక్క నడవడికను బట్టి, ఇశ్రాయేలు యొక్క నడతను బట్టి దేవుడు వారిని అనేక విషయాల్లో హెచ్చరిస్తూ వస్తున్నాడు. అందుకే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మూడవ వచనం చూసుకున్నప్పుడు ఇక్కడ చాలా చక్కటి మాటలు మనం చూస్తాం. యెహోవా నగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధుడనైన నేనే నిన్ను రక్షించువాడను, నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తును ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కుషును షేబాను ఇచ్చి ఉన్నాను అనే మాట చూస్తాం. ప్రియులారా, ఈరోజు మనందరం కూడా దేవునితో సావాసంలో ఉంటే దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి గొప్ప ధన్యత, ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి సావాసం మనందరికి కూడా దేవుడు దయచేస్తూ వస్తాడు. కాబట్టి వారికి బలైన సమయంలో బలపరిచిన దేవుడు మనల్ని బలపరచడా? ఒకవేళ ఆ బలపరుస్తానంటే తప్పకుండా మనం ఎవరితో ఉండాలి, మనం ఎవరి సావాసం కలిగి ఉండాలి, ఆ సావాసములో మనం ఎలా ఉంటున్నాం? ఒకవేళ మనము నిరంతరము దేవుని యొక్క సావాసంలో ఉంటున్నామా? దేవునిలో మనం నిరంతరం ఉండగలుగుతున్నామా? ఒకవేళ ఉంటే తప్పకుండా ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి గొప్ప ధన్యత మనందరికీ దేవుడు దయచేస్తాడు ప్రియులారా. అలాంటి గొప్ప ధన్యతలో మనం దినదినము వర్ధిల్లబడదాం. అందుకే యెషయా గ్రంథం నలభై మూడు పదకొండు వచనంలో అంటాడు, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక్క రక్షకుడు లేడు అంటున్నాడు. మనందరికీ రక్షించాలన్నా, మనందరినీ ఆత్మీయులను నడిపించాలన్నా, అనేకులకు మాదిరికరంలో ఉంచాలన్నా దేవుడు మాత్రం ఒక్కడే. ఆ దేవుడే నిన్ను నన్ను పుట్టించినటువంటి దేవుడు, నిన్ను నన్ను నడిపించేటటువంటి దేవుడు, నిన్ను నన్ను నడిపి నిన్ను నన్ను నడిపిస్తున్నటువంటి దేవుడు, ఈ ఈ లోకంలో అనేకులకు మాదిరికరంగా ఉంచుతున్నటువంటి దేవుడు. అలాంటి దేవునితో సావాసంలో ఉందాం. ఆ దేవుడు మనల్ని నిరంతరం రక్షిస్తూ వస్తాడు. కాబట్టి అలాంటి గొప్ప ధన్యత మనం పొందుకొని అనేకులకు మాదిరికరంగా ఉందాం. తప్పకుండా బలహీనతలోను బలము పుంజుకొనుటకు దేవునితో సావాసంలో ఉందాం. ఆ సమయంలో దేవుడు మనందరినీ ఇంకా అనేకుల్లో నడిపించగలుగుతాడు. ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ధన్యత మనకు తప్పకుండా దేవుడు ఇస్తాడు. కాబట్టి అలాంటి గొప్ప ధన్యత మనం పొందుకున్నటకు దేవునితో సావాసంలో ఉందాం ప్రియులారా. అట్టి కృపా కాపుదల ఈ సమయంలో మీకును మాకును దేవుడు దయచేయాలని ప్రార్థనలో గడుపుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల దేవ యేసుక్రీస్తు ప్రభు, ఈ సమయంలో మేము మొర పెడుతుండగా మాకు కావలసినటువంటి ఈవులన్నీ దయచేసి నిరంతరము మమ్మల్ని నడిపించి అనేకులతో సావాసములో ఉంచుతూ ప్రభా చక్కని మీ కృపలో దినదినం వర్ధిల్ల కృప దయచేయమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని కూడి ఉన్న మమ్మలను వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.